ఇటీవల నక్కపల్లిలో జాతీయ రహదారి బ్లాక్ చేయడం చక్కగా నేరమని, దీనిపై కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నామని అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా అన్నారు. బుధవారం రాత్రి ఆయన రాజయ్యపేటలో పర్యటించారు. ప్రజల శాంతి భద్రతల పరిరక్షణ తన ధ్యేయమని అన్నారు.
వాళ్ళకి లాస్ట్ 30 డేస్ నుంచి అమల్లోనే ఉంది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. టెంట్ దగ్గర ఏర్పాటు చేయడానికి కూడా పర్మిషన్ ఇచ్చాము. లోకల్గానే విలేజెస్కి ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు పీస్ఫుల్ ప్రొటెస్ట్, వాళ్ళకి హక్కులు ఉంది కాబట్టి అక్కడ ప్రొటెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ దాని తర్వాత రీసెంట్గానే మన 2-3 టైమ్స్ వైలేషన్స్ జరిగి నేషనల్ హైవే మీద రావడం, కొంతమంది ఎక్స్టర్నల్ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇన్స్టిగేషన్ మీద మన ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి ఈ విధంగా నేషనల్ హైవే మీద రావడం అండ్ 3 అవర్స్ 4 అవర్స్ బ్లాకింగ్ చేయడం, last time home minister madam కాన్వాయ్ని కూడా అడుగువడం, ఇంకా ప్రొటెస్ట్ సైట్ కాకుండా వేరే ప్లేస్ దగ్గర వెళ్ళి ఏదో ఒక అబ్స్ట్రక్షన్ చేయడం, అది పరిస్థితి మనకి జరిగింది. సో దాని మీద మన పోలీస్కి ముందు నుంచి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఈ టైం మళ్ళీ గట్టిగానే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇటు పరిస్థితుల్లోనే అది ప్రొటెస్ట్ ఏదైనా జరుగుతూ ఉన్నాయి, అది పీస్ఫుల్ గానే జరిగేయాలి. ఇటు పరిస్థితిలోనే law and order situation deteriorate కాకూడదు. ప్రొటెస్ట్ అంటే పీస్ఫుల్ ప్రొటెస్ట్ ఉండాలి as per their fundamental right. కానీ నేషనల్ హైవే మీద రావడం, అది ట్రాఫిక్ జామ్ చేయడం, అక్కడ ambulances, school children national highway మీద ట్రాఫిక్ ఆపడం ఎట్టి పరిస్థితుల్లోనే కరెక్ట్ కాదు. దాని మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నాయి and necessary criminal action will be taken. ఇప్పుడు మన రాజయ్యపేట గ్రామం అందరికీ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా పీస్ఫుల్గానే ప్రొటెస్ట్ వాళ్ళు చేసుకుంటున్నారు, అది చేయడానికి పర్మిషన్ ఉంది, వాళ్ళు 100% అది చేసుకోవచ్చు. ఏదైనా వాళ్ళకి జెన్యున్ డిమాండ్స్ ఉంటే 100% పీస్ఫుల్గానే వాళ్ళు ఇది ప్రోగ్రామ్ పెట్టేసి చెప్పవచ్చు. కానీ ఎవరైనా బయట నుంచి వస్తున్నారు, ఇంటెన్షనల్గానే ప్రొవోకేట్ చేసుకుంటున్నారు, వాళ్ళకి మన పోలీస్ సైడ్ నుంచి ఎటువంటి సానుభూతి ఏమి లేవు. పీస్ఫుల్గానే ప్రొటెస్ట్ జరిగేయాలి. ఎటువంటి నేషనల్ హైవే మీద రావడం, ఏదో ఒకటి అఫెన్స్ చేయడం, మన పోలీస్ మీద ఎటువంటి దాడి చేయడం మనకి సాధ్యం కాదు. We will 100% take action. Sufficient force మనం ఇక్కడ పెట్టడం జరిగింది. This is for the protection of the people of Rajayyapeta and overall law and order situation in the state. దానికోసం ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. అందరికీ బ్రీఫ్ చేయడం జరిగింది. ఆఫీసర్స్ని అందరినీ ఏర్పాటు చేశాము. సో that ఎటు పరిస్థితుల్లోనే law and order situation deteriorate కాకుండా మనం చూసుకోవాలి.
సార్, ఒక రాజయ్యపేట.
లీగల్ గానే ఏదైనా మన దగ్గర పవర్స్ ఉన్నాయి స్టాప్ చేయడానికి, ప్రివెంట్ చేయడానికి, అది మనం తీసుకుంటాము. లీగల్ గానే ఏదైనా law and order situation deteriorate కాకుండా ఏదైనా మన దగ్గర పవర్స్ ఇవ్వడం జరిగింది, అది ఎక్సర్సైజ్ చేయమని నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను.
ఒక Rajayyapeta.
Thank you. ఈ ఇష్యూస్ సంబంధించి అన్ని రోడ్స్ కవర్ చేసినట్టు మనం పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం ఈ రోడ్డు నుంచి లేకపోతే వేరే రోడ్డు నుంచి ఇటువంటి పరిస్థితి మనకి వచ్చింది. బయట నుంచి కొంతమంది వచ్చి మన గ్రామ అందరికీ ప్రొవోకేటివ్ గానే చెప్పేసి అది ఇన్స్టిగేట్ చేయడం, బయట తీసుకుని వెళ్ళడం, అది ఇటు పరిస్థితి మన అనకాపల్లి జిల్లాలో ఎప్పుడైనా రాలేదు. రాజయ్యపేట విలేజ్ కూడా చాలా పీస్ఫుల్ విలేజ్. ఈ విధంగా సిచ్యువేషన్ రీసెంట్ గానే క్రియేట్ అయింది. దాని మీద మనం ప్రివెంటివ్ గానే స్టెప్స్ తీసుకుని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ఇది పోలీస్ ప్రెజెన్స్ ఎక్కువగానే పెట్టడం జరిగింది. So men and public welfare, public safety నా బాధ్యత, మన బాధ్యత. దాని మీద ఇది అన్ని మెజర్స్ చేయడం జరుగుతూ ఉంది. నేను అందరితో రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ ఫండమెంటల్ రైట్ ఆఫ్ ప్రొటెస్ట్ ఎప్పుడైనా మీరు పర్మిషన్ అప్లై చేసుకుంటున్నారు, మనం ఫ్యాక్ట్స్ చూసుకుని మీకు పర్మిషన్ కూడా ఇస్తున్నాము. అది లీగల్ ఫ్రేమ్వర్క్ లోపల మనం అందరూ అది చూసుకోవాలి, చేసుకోవడం లేదా ఒకటి law and order situation create చేయడం ఇది మనకి సాధ్యం కాదు. And from the police department side ఇది మన responsibility, law and order situation ఎట్టి పరిస్థితుల్లోనే మెయింటైన్ చేసుకోవాలి. దానికోసం ఈరోజు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. So that this kind of